ఆంధ్రప్రదేశ్లో టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత న్యూస్ ఛానల్ ప్రసారాలను నిలిపివేయాలంటూ పలు రకాల ఆదేశాలను జారీ చేశారు. అయితే ఇలాంటి సమయంలో న్యూస్ ఛానళ్లను ఢిల్లీ హైకోర్టును సంప్రదించగా కీలకమైన ఉత్తర్వులను జారీ చేసింది. హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు పట్ల నేషనల్ బ్రాడ్కాస్టర్ ప్రశంసలు కురిపిస్తున్నారు. ఆంధ్రాలో న్యూస్ ఛానల్ ప్రసారాలు పునరుద్ధరించాలంటూ ఢిల్లీ హైకోర్టు కూడా ఉత్తర్వులను జారీ చేసింది. T V nine, Sakshi, ten T V, N T V channels సైతం పునరుద్ధరించాలంటూ ఢిల్లీ హైకోర్టు ఏపీ ప్రభుత్వానికి ఉత్తర్వులను జారీ చేసింది. దాదాపుగా పదిహేను మంది మల్టీ సిస్టమ్ ఆపరేటర్లు ఢిల్లీ హైకోర్టును సైతం ఆశ్రయించారు. ఆంధ్రాలో ఏకపక్షంగా చట్టవిరుద్ధంగా న్యూస్ ఛానల్ను బ్లాక్ చేయడాన్ని ఢిల్లీ హైకోర్టు సైతం తప్పుపట్టింది. ప్రజాస్వామ్యానికి మూల స్తంభాలైనటువంటి ఇలాంటి స్వేచ్ఛ హక్కును సైతం ఢిల్లీ హైకోర్టు చాటి చెప్పింది అంటూ ఎన్బీఎఫ్ తెలియజేసింది. ఆంధ్రాలో రాజకీయ నాయకత్వం మారిన తర్వాత కేబుల్ ఆపరేటర్లపైన చాలా ఒత్తిడిని తీసుకువచ్చి ఇలాంటి పనులు చేయిస్తున్నారు అంటూ ఆరోపించింది. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి పారదర్శకమైన మీడియా కూడా అవసరమని హైకోర్టు సైతం చాటి చెప్పింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎక్కువగా అభిప్రాయాలను తెలుసుకోవడానికి ఈ న్యూస్ ఛానల్ అని ఎక్కువగా వినియోగిస్తున్నట్లు అందుకే కోర్టు కూడా పునరుద్ధరించాలంటూ ఆదేశాలను జారీ చేసింది. ట్రాయ్ నిబంధనల ప్రకారం ఛానల్స్ ను సైతం ఆపివేయకూడదని చట్టవిరుద్ధమని, డిస్ట్రిబ్యూషన్ కంపెనీలతో చేసుకున్న ఒప్పందాన్ని కూడా ఉల్లంఘించినట్లుగా అవుతుంది అంటూ ఎన్బీఎఫ్ గుర్తు చేసింది. ప్రతి ఒక్కరు కూడా కోర్టు ఆదేశాలను ఖచ్చితంగా పాటించాలని అందుకు సంబంధించిన అధికారిక సంస్థలను కూడా ఎన్బీఎఫ్ తెలియచేసింది. అయితే ఇది టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుకు కాస్త ఎదురుదెబ్బ అని చెప్పవచ్చు. ఈ ఛానల్స్ అన్నీ కూడా వైసీపీవే అంటూ బ్యాన్ చేసిన చంద్రబాబు ఇప్పుడు ఈ ఛానల్స్ అన్నీ పునరుద్ధరించాలని ఢిల్లీ హైకోర్టు తెలిపింది. జగన్కు కాస్త ఊరట కలిగించిందని చెప్పవచ్చు.